ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా ఇది నీ జీవిత రహస్యం. బిడ్డా విని తట్టుకునే ధైర్యము ఉంటే మాత్రమే విను. అది కూడా ఎవరూ లేకుండా చూసి ఒంటరిగా రహస్యంగా మాత్రమే విను తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సందేశాన్ని వదులుకోవద్దు అంటున్నారండి ఈరోజు బాబాగారు. ఖచ్చితంగా ఒక నిగూఢార్థమైన సందేశంతో ఈరోజు బాబాగారు అయితే వచ్చారు. అది మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే విని తట్టుకునే ధైర్యం ఉంటే మాత్రమే విను అని మరీ మరీ చెప్తున్నారు. అలాగే ఒంటరిగా రహస్యంగా మాత్రమే విను అని చెప్తున్నారు. దీని వెనుకైతే ఒక నిగూఢార్థం దాగి ఉంది. మరి ఆ అర్థం వెనుక ఉన్న నిగూఢార్థం ఏంటి? దాని వెనుక దాగి ఉన్న పరమార్థం ఏంటి? తప్పకుండా మనం తెలుసుకునే తీరాలి. ఎందుకంటే బాబా గారు మనకు ఎలాంటి సూచన ఇచ్చినా, సందేశాన్ని పంపించినా, సంకేతాన్ని అందించినా కూడా మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసమే బాబా గారు పంపిస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడా కూడా మిస్ చేయకుండా బాబాగారు ఏం చెప్తున్నారో చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియోలోకి వచ్చే ముందు నాకు ఒక అమ్మాయి మొన్న కామెంట్ పెట్టిందండి. అక్క నేను చాలా హ్యాపీగా ఉన్నా అక్క, చాలా చాలా thanks అక్క, బాబా గారికి నీకు thanks చెప్పాలి. ఎందుకంటే ఈ గురువు గారిని పరిచయం చేయాలంటే అది మీ వల్లనే, బాబా గారే మీ చేత నాకు పరిచయం చేయించారేమో అని అనిపించింది. అద్భుతంగా చెప్పారక్క. ప్రాబ్లం అయితే వన్ వీక్లోనే సాల్వ్ చేశారక్క. అది కూడా ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే అద్భుతంగా రిజల్ట్ అయితే ఇచ్చారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ ఆ అమ్మాయి తన హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుందండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ సాయిరాజు గారు. వీరి mobile number eight triple five double zero six four eight five. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అన్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నరదృష్టి, నరఘోష ఒక్కటి కాదండి, మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయో అన్నింటికీ కూడా కరెక్ట్గా చెక్ పెట్టగలరు గురూజీ సాయిరాజు గారు. అది కూడా పూజల ద్వారానే, కేవలం ఫోన్ కాల్ ద్వారానే. ఒకసారి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నా వాళ్ళందరూ నన్ను వాళ్ళ అవసరాలకు వాడుకొని అవసరం తీరిపోగానే వదిలేశారు బాబా. ఈరోజు నాకు తోడుగా నా వాళ్ళంటూ ఎవరూ లేరు. అందరినీ నేను మనస్ఫూర్తిగా నమ్మాను. అందరూ నా వారే అని మనస్ఫూర్తిగా నమ్మాను. కానీ నేను నమ్మినంతగా వారు లేరు బాబా. నా వాళ్లే నన్ను మోసం చేశారు. అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఒంటరిని చేసేశారు తండ్రి. నా బంధువులు, నా తోబుట్టువులు, నా స్నేహితులు అందరూ కూడా ఇలానే చేశారు. ఈరోజు నేను ఒంటరిని. ఈరోజు నా దగ్గర ఉన్న ఆస్తుపాస్తులు పోయాయి, ఉన్న డబ్బు కూడా పోయింది. అన్నింటినీ అందరినీ పోగొట్టుకుని ఒంటరిగా మిగిలిపోయాను. ఇలా నేను ఒంటరిగా ఎలా బ్రతకాలి తండ్రి? నా తోడుగా ఎవరూ లేక, అవసరాలకు డబ్బు లేక ఒంటరిగా ఏకాకిలా ఎలా బ్రతకను తండ్రి? ఒంటరిగా బ్రతకాలంటే భయమేస్తోంది తండ్రి అంటూ అందరినీ అన్నింటినీ దూరం చేసుకుని దూరం అయ్యారని అల్లాడిపోతున్నావు కదా బిడ్డా. నీ ప్రశ్నలన్నింటికీ నేను సమాధానం చెప్తాను. నీ సమస్య కూడా నేను తీర్చేస్తాను. నీ బాధను కూడా నేను తొలగించేస్తాను. బిడ్డా, కాస్త ఓపిక పట్టు. సహనంతో ఉన్నావు అంటే ఖచ్చితంగా నీ సమస్యని, నీ అనుమానాలన్నింటినీ కూడా నేను దూరం చేసేస్తాను. నీ సాయి మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి మాట మీద నమ్మకం ఉంది కదా, నీకు తప్పకుండా పరిష్కారం ఇస్తాను తల్లి, రెండు నిమిషాలు విను అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి.
బిడ్డ, మరణం ఒకానొక సమయంలో శరీరం నశ్వరమైపోతుంది. ఒక వ్యక్తి మన జీవితంలో నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోతాడు. తన ఆస్తుల్ని, కుటుంబాన్ని అన్నింటినీ వదిలేసి వెళ్ళిపోతాడు. గరుడ పురాణం లాంటి ప్రాచీన గ్రంథాల ప్రకారం మృత్యు గడియ సమర్పించినప్పుడు పెద్ద శబ్దాలతో యమదూతలు వస్తారు. పెద్ద శరీరం, ఎర్రని కళ్ళు, పెద్ద పెద్ద కళ్ళు, ముఖం మీద ఒక భయంకరమైన నవ్వుతో యమదూతలు వస్తారు. చనిపోతున్న ఆ మనిషి ముందుకు వచ్చి నిలబడతారు. ఆ వ్యక్తి యొక్క ప్రాణాన్ని లాగి తీసుకువెళ్తారు. వారిని పరలోకానికి తీసుకువెళ్తారు. ఇలా వెళ్ళిన వాళ్ళ యాత్ర అనేక యుగాల పాటు యాత్ర చేస్తారు. ఒక యాత్ర భూమి మీద కూడా జరుగుతుంది. అది వారి కుటుంబం పూర్తి చేయాల్సి ఉంటుంది. మనిషిని మోక్షం చెయ్యటానికి ఉపయోగపడుతుంది. ఈ ఆచారాల వెనుక ఉన్న విషయాలు ఇప్పటికీ కూడా ఒక రహస్యమే. ఒక మనిషి శరీరం నుండి ఆత్మను తీసుకువెళ్తున్నప్పుడు ఆ మనిషి చాలా తప్పిస్తాడు, ఏడుస్తాడు, తన శరీరాన్ని వదిలి వెళ్ళటానికి ససేమిరా అంటాడు.
ఒక మనిషి శరీరం నుండి ఆత్మను తీసుకువెళ్తున్నప్పుడు ఆ మనిషి చాలా తపిస్తాడు, ఏడుస్తాడు.
పరితపిస్తాడు. తన శరీరాన్ని వదిలి వెళ్ళటానికి ససేమిరా అంటాడు. శరీరంలోకి తిరిగి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ యమదూతలు తమ ఆయుధాలతో వారిని తోసుకుంటూ ముందుకు లాక్కు వెళుతారు. మరణించే వ్యక్తి చుట్టూ భయంకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఒక కొత్త శరీరం కోసం పెనుగులాడటం కనిపిస్తుంది. అందుకే గరుడ పురాణంలో ఏం చెప్తారంటే, ఒక మృత శరీరాన్ని ఒంటరిగా వదిలేయకూడదని చెబుతారు. మనిషి మరణం తర్వాత ఆచరించాల్సిన కొన్ని పద్ధతులు తప్పకుండా ఆచరించాలి. చనిపోయిన వ్యక్తికి స్నానం చేయించి కొత్త బట్టలు కడతారు. సాత్విక తరంగాలతో నిండిన నీటితో మృతదేహానికి స్నానం చేయించటం వల్ల మృతదేహంపై ఉన్న తమో రజం నాశనమవుతుంది. అలాగే శరీరంలో చిక్కుకున్న సూక్ష్మమైన కుళ్ళిపోయే వాయువులను విడుదల చేయటంలో సహాయపడుతుంది. కాబట్టి మరణించిన వ్యక్తికి స్నానం చేయించటం వలన అతని బాహ్యంగా మరియు అంతర్గతంగా శుద్ధి చేసినట్టే. స్నానం చేసిన తర్వాత మరణించిన వ్యక్తికి కొత్త బట్టలు ధరించాలి. బట్టలను ముందుగా ధూపం పొగపై పట్టుకోవటం ద్వారా లేదా గోమూత్రం ద్వారా తీర్థం చల్లటం ద్వారా వాటిని శుద్ధిపరచాలి. ఈ కొత్త బట్టలు మాధ్యమం ద్వారా మరణించిన వ్యక్తికి చుట్టూ రక్షణ కవచం ఏర్పడుతుంది. హిందూ సాంప్రదాయాలలో ఇది ఒక ముఖ్యమైన ఆచారం. చనిపోయిన వ్యక్తి ముక్కులో కాటన్ బాల్స్కి బదులుగా తులసి ఆకుల గుత్తిని ఉంచుతారు. దీనివల్ల పర్యావరణంలోకి ఆ సూక్ష్మ క్రిములు అన్నవి వ్యాప్తి చెందకుండా సూక్ష్మజీవులను, లోపలే ఉండే విషవాయువులను నిరోధిస్తుంది. పర్యావరణం కూడా శుద్ధి చెయ్యబడుతుంది. ఈ పద్ధతులన్నీ అంతిమ సంస్కరణలు భాగంగా ఇవన్నీ పూర్తయ్యాక దహన సంస్కారం చేస్తారు. చితిని శుద్ధి చేస్తారు. పండితులు మంత్రోచ్చారణ చేస్తారు. కుటుంబ సభ్యులందరూ చుట్టూ నిలబడతారు. ఆ కుటుంబంలోని పెద్ద కొడుకు ఆ చితికి నిప్పంటిస్తాడు. మంటలు చెలరేగిన కొద్దీ శరీరం నుంచి ఆత్మ వేరవుతుంది. చాలామంది తమ కుటుంబ సభ్యులను కోల్పోవటం తట్టుకోలేరు. ఆ మంటలను చూసైనా తమ ప్రియమైన ఆత్మీయులను ఇక తిరిగి రారనే వాస్తవ సత్యాన్ని అంగీకరిస్తారు. చాలామందిలో మగవాళ్లు గుండు గీయించుకోవటం చూస్తారు. శిరోముండనం చేయిస్తారు. దహన సంస్కారాలు చెయ్యటం ఒక మనిషి మన నుండి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడని సంకేతాన్ని ఇస్తాయి. ఇప్పుడే ఈ యాత్ర మొదలయ్యింది. యాత్ర పూర్తి అవ్వటానికి, యమలోకం చేరటానికి ఈ ఆత్మకు చాలా సమయం పడుతుంది. పిండ ప్రదానం అనేది హిందువుల ఆచారం. మరణించిన తమ సొంత వారికి, పూర్వీకులకి నివాళులు అర్పించటం చేస్తారు. పిండం అంటే అన్నాన్ని ముద్దలలాగా గుండుగా చేసి వాటిపైన నువ్వులు, ఇతర పదార్థాలు వేస్తారు. ఈ ఆచారం పాటించటం వల్ల మరణించిన వారికి కుటుంబ సభ్యుల ఆత్మకి శాంతి, మోక్షం పొందటంలో సహాయపడుతుందని నమ్ముతారు.
ఆత్మ యమలోకానికి వెళ్ళేటప్పుడు గట్టిగా అరుస్తుంది. వాళ్ళు చేసిన పనులు విప్పి చెప్పేందుకు తనతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో చెప్పటానికి చిత్రగుప్తుడు అక్కడ కూర్చొని ఉంటాడు. తనతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, నన్ను వదిలేయండి, తనని ఇంటికి పంపించేవేయమని వేడుకుంటాడు. తన పట్ల ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారని తెలియక ఆత్మ గట్టిగా రోదిస్తుంది. యమదూతలు నీ పని అయిపోయింది, నీకంటూ ఇక ఏ ఇల్లు లేదని అరుస్తూ చెప్తారు. అక్కడ ఆ ఆత్మకు సహాయపడేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. యమలోకానికి వెళ్లే దారిలో అనేక భయంకరమైన దృశ్యాలు కనిపిస్తాయి. భయంకరమైన సంఘటనలు ఎదురవుతాయని చెప్తారు. ఈ పరిస్థితులన్నింటినీ ఆత్మ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇందులో అన్నింటికన్నా కష్టమైన దారి వైతరణి నదిని దాటటమే. వైతరణి నది అతి ప్రాచీనమైన గరుడ పురాణంలో పేర్కొనబడి ఉంది. పాపాలు చేసిన వారు చనిపోయిన పిమ్మట ఈ నదిని దాటే వెళ్ళాలి. గరుడ పురాణం ప్రకారం ఈ నది యమలోకానికి దక్షిణాన ఉన్న ద్వారానికి వెలుపల ప్రవహిస్తుంది. కేవలం పాపులు మాత్రమే చనిపోయిన పిమ్మట ఈ ద్వారం గుండా లోపలికి వస్తారని చెప్తారు. ఈ నది అతి భయంకరమైనది. ఇంట్లో నుంచి వెళ్లే సమయంలో వచ్చేవాళ్లకు ఈ పాపాలన్నీ గుర్తుకు వస్తాయని చెప్తారు. నీటికి బదులుగా చీము, రక్తం, ఎముకలు, బురద వలె కనిపించే మాంసం ఉంటుంది. ఈ నదిలో చాలా పెద్ద పెద్ద ముసళ్ళు, మాంసం తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండటం వలన పాపాత్ములకు ఈ నది దాటి వెళ్ళటం అంటే చాలా కష్టం, నరకంలా అనిపిస్తుంటుంది. ఈ నదిని దాటటానికి పదమూడు రోజులు సమయం పడుతుంది. ఈ పదమూడు రోజులు పాటు ఆ ఆత్మకు తినటానికి ఏమీ ఇవ్వరు, తాగటానికి ఇవ్వరు. తిండి తిప్పలు లేకుండా ఆ ఆత్మ రోజు రోజుకి బలహీన పడిపోతుంది. ఆత్మశక్తిని కోల్పోతుంది. ఈ కారణంగా ముందుకు సాగటం చాలా కష్టంగా మారుతుంది. ఈ దారిలోనే ఆగిపోతుంది. ఈ అవస్థలను దాటించటానికి పిండ ప్రదానాలు చేస్తుంటారు. పిండ ప్రదానం చెయ్యకపోతే ఆత్మకు ఎప్పటికీ మోక్షం ప్రాప్తించదు. హిందూ అంత్యక్రియల విశ్వాసం ప్రకారం మరణం తర్వాత శాంతిని పొందేందుకు ఆత్మ ఎప్పటికీ భూమిపైన తిరుగుతుందనే బంధువులు పిండ ప్రదానం చేస్తుంటారు. ఇక వృత్తాకారపు బియ్యపు ముద్దలు సమర్పించే వ్రతం ఒకటవ తిథి నుంచి పదవ తిథి వరకు చెయ్యాలి. అయితే ఈ రోజుల్లో ఇది మరణానంతరం పదకొండవ రోజు వేడుకగా సంయుక్త కర్మగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాలను శివ లేదా ఏ ఇతర గుళ్ళోనైనా నిర్వహిస్తారు. పిండ ప్రధాన క్రియలు చేసిన తర్వాత కొబ్బరి నూనెను ఆ కుబుసంపై పోస్తారు మరియు ప్రవహించే నీటిలో ముంచుతారు. గరుడ పురాణం ప్రకారం పదహారు విభిన్న పట్టణాలు కనిపిస్తాయి. ప్రతి నగరం దగ్గర యమదూతలు కాసేపటి కోసం ఆగుతారు. ఇక పది, పదకొండు, పన్నెండవ రోజున పెట్టే పిండ ప్రధానంలో ఆత్మకు ఈ ఆహారం, నీళ్లు అందుతాయి. ఇలా పెట్టిన ఆహారం తిని ఆత్మ తిరిగి కఠినమైన యాత్రను కొనసాగిస్తుంది.
అందుకే పిండ ప్రదానం చాలా ముఖ్యమైన కార్యక్రమం. పదకొండు రోజులు చేసే ఈ కర్మ ఒక కుటుంబాన్ని ఒక దగ్గర ఉంచుతుంది, వారి మధ్య ఆత్మీయతను పెంచుతుంది, చనిపోయిన వారిని గుర్తుకు తెచ్చుకునేలా చేస్తుంది. మహాభారతం ప్రకారం సాగరుడు అనే బలవంతుడైన రాజు ఉండేవాడు. అతనికి అరవై వేల మంది కొడుకులు ఉండేవాళ్ళు. అనేక యుద్ధాలు చేసి తనను తాను నిరూపించుకోవాలని చూస్తాడు. అతను అశ్వమేధ యాగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అశ్వమేధ యాగంలో గుర్రాలను బలి చేసేవాళ్ళు. ఈ యాగాన్ని పూర్తి చేసి రాజులు తమ శక్తియుక్తులను మరింత పెంచుకునేవారు. వంద అశ్వమేధ యాగాలు చేసిన వాళ్ళు ఇంద్రుడి స్థానాన్ని పొందవచ్చు. తొంభై తొమ్మిది యాగాలు పూర్తి కాగానే వందవ గుర్రాన్ని ఇంద్రుడు దొంగిలిస్తాడు. కపిలముని ఆశ్రమంలో ఆ గుర్రాన్ని దాచేస్తాడు. రాజు కొడుకులు ఆ విషయం తెలిసి అక్కడికి వెళ్తారు. కాని కపిలమునికి కోపం వస్తుంది. వెంటనే వారందరూ అక్కడే భస్మం చేస్తాడు. ఆ సమయం కంటే ముందుగా వారందరూ చనిపోవటంతో బాధతోనూ పీడనంతోనూ బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం తెలిసిన రాజు మనవడు ఋషిని క్షమించమని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషి వారి భస్మాన్ని గంగలో కలిపితే వాళ్ళు మోక్షం పొందుతారు అని చెప్తాడు. ఆ భస్మం గంగలో కలపగానే అరవై వేల మందికి మోక్షం దొరుకుతుంది. అందుకే ఈ రోజుకి కూడా మన ఆత్మీయులు అస్థికలు గంగలో కలుపుతారు, తెలుగు గంగలో కలుపుతారు. ఆస్తికలను గంగలో కలపటంతో పాటు అన్ని రకాల విధులు మరణించిన వారి ఆత్మకు శాంతిని కలిగిస్తాయి. దీనికి తోడు ఆ కుటుంబం అంతా చనిపోయిన వారికి చివరి వీడ్కోలు పలుకుతుంది. ఈ కుటుంబంలోనైనా ఒక వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబంలోని వారిని అది అతలాకుతలం చేసేస్తుంది. కొద్దిమంది తమ ఆత్మీయుల మరణం నుంచి ఎప్పటికీ కోలుకోలేరు. ఇలాంటి సమయాల్లో ఇలాంటి విధులను కుటుంబాన్ని ఒక్కటిగా కలిపి ఉంచుతాయి. ఇంట్లో ఏడుపులు ఉంటాయి. అక్కడికి బంధుగణమంతా వస్తూ పోతూ ధైర్యం చెబుతూ ఉంటారు. అందరూ ఈ కుటుంబం కోసం ఎంతో కొంత సమయాన్ని కేటాయిస్తారు. బంధువులే కాదు, ఇంటి చు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా సహాయం చేస్తారు. ఇవన్నీ కూడా కోల్పోయిన మనిషి పట్ల ఉన్న ప్రేమ అచంచలమైన అభిమానాన్ని చాటుకునేలా చేస్తుంది. అయిన వారిని కోల్పోవటానికి మించిన దుఃఖం మరేదీ లేదు. ఉన్నది ఈలోపు కోల్పోయిన వ్యక్తి తాలూకా మనిషి శిరోమండనం చేయించుకుంటాడు కదా. అక్కడ మెల్లిమెల్లిగా వెంట్రుకలు మొలుస్తాయి. ఈలోపు కోల్పోయిన మనిషి దుఃఖం నుంచి కొంచెం కొంచెం మా బయటపడతాడు. ఆ మనిషిని మర్చిపోయేలా చేస్తారు. బిడ్డా, చూసావు కదా తల్లి, విన్నావు కదా, మొత్తం విన్నాక నీకు ఏమర్థమైంది? ఇప్పుడు చెప్పు తల్లి,
నా వారు, నాది, అంతా నా వాళ్లే, అంతా నాదే. నేను అన్ని కోట్లు సంపాదించాలి, ఇన్ని కోట్లు సంపాదించాలి, అన్ని బంగ్లాలు కట్టాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అనే తపనలో వెంపర్లాడుతూ మంచి మానవత్వాన్ని కూడా మర్చిపోయి డబ్బు వెంట, బంధాల వెంట పరుగులు పెడుతూ బతికినంత కాలం పరుగులు పెడుతూ పెడుతూ ఉన్నావు కదా. అలుపన్నది లేక పరిగెత్తేశావు కదా. ఇప్పుడు చెప్పు, నీ వెంట ఏది వస్తుంది? నువ్వు సంపాదించిన దాంట్లో ఒక్క పట్టెడు మెతుకులైనా నీతో పట్టుకెళ్ళగలవా? నీ సంపాదనలో ఒక్క రూపాయి అయినా నువ్వు పట్టుకెళ్ళగలవా? ఆఖరికి నువ్వు మరణించిన తర్వాత కూడా నీ బిడ్డలు అనేవాళ్ళు దయదలిచి నీకు పిండ ప్రదానం పేరట పట్టెడు మెతుకులు పెడితేనే అది తింటూ నువ్వు ఆ పదమూడు రోజుల యాత్ర చెయ్యగలుగుతావు. ఆ యాత్ర చేసి స్వర్గానికో నరకానికో వెళ్తావు. అది కూడా నీ బిడ్డలు నీ మీద దయ తలిస్తేనే. లేదంటే నువ్వు బతుకున్నంతకాలం వారికి ఏమీ చెయ్యలేదని కోపం ఉంటే ఆ పిండ ప్రదానం కూడా చెయ్యరు. నువ్వు మరణించిన తర్వాత ఆ పదమూడు రోజులు కూడా పస్తులతో నువ్వు అక్కడికి చేరుకోవాలి. అందరూ నావారే అని ఆశలు పెంచుకుంటున్నావు, అంతా నాదే అంటూ విర్రవీగిపోతున్నావు. పుట్టేటప్పుడు ఎలా వస్తావో పోయేటప్పుడు కూడా అలానే వెళ్తావు బిడ్డ. ఈ మధ్యలో ఇదంతా కూడా ఒక జగన్నాటకం. బంధాలు, బంధుత్వాలు, వ్యామోహం, సంపాదన, డబ్బు అన్నీ కూడా ఒక మాయ వలయం లాంటివి. ఇది ఒక జగన్నాటకం. ఈ నాటకంలో నీకు తోచినట్టుగా నువ్వు అసలు ఉండకు. ఏది మంచిగా ఉంటే అది మాత్రమే చెయ్యి. ఉన్నంతకాలం, బ్రతికినంతకాలం మంచి మాట్లాడు, మంచి కోరు, మంచి చెయ్యి. నీ దగ్గర ఉన్న దాంట్లో పదో పాతికో ఎదుటి వాళ్ళకి సహాయం చెయ్యి. అదే నిన్ను ఒక్కసారి కాపాడుతుంది. బిడ్డా, ఇప్పటికైనా నీ సాయి ఏం చెప్పాడో అర్థమైంది కదా. నీ సాయి మాటల్లోని అంతరార్థమేంటో తెలిసొచ్చింది కదా. బిడ్డా, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా బతుకు. ఏది శాశ్వతం కాదు. దేని మీద ఆశ పెంచుకోవద్దు, దేని మీద మమకారం పెంచుకోవద్దు, అలాగని దేని మీద ద్వేషం, కోపం కూడా పెంచుకోవద్దు. ఎప్పుడు ప్రశాంతంగా అలా జీవితం సాగించు. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉంటాయి అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.